అందుకని మోకాళ్ళు ఉన్న కానీ ప్రభో అయ్యా అయ్యా అప్పులయ్యా, ఓరి నీ అప్పులు చల్లంగుండా, నేను చెప్పిన పద్ధతిలో నువ్వు ప్రార్థన చేయి, అవన్నీ అడ్రస్ లేకుండా పోతాయి. దేవునికి స్తోత్రం, అవన్నీ ఆయనే చూసుకుంటాడు. మోకాళ్ళు లేచిన కాడ నుంచి ఒక గురి లేదు, గమ్యం లేదు, అసలు ఆయన ఏమనుకుంటున్నాడో తెలీదు. మోకాళ్ళు లేచిన కానీ మొత్తుకోవటమేనా? క్లారిటీ ఉండద్దండి. ఇంత పెద్ద ఆయన ఏం కోరుతున్నాడు, నేనేం చేయాలి, ఏం అడగాలి? సరే, అప్పుల గురించి అడిగావు, జవాబు వచ్చిందా? మరి మొత్తుకుంటా ఉన్నావు, వచ్చిందా? ఎందుకు రాలేదో తెలుసా? కొంతకాలం ఆ భారాన్ని భరించడం అవసరమని దేవుడు నీ నెత్తిన బరువు వేశాడు. ఇప్పుడు దేవుడి స్వరం వినే అవకాశం నీకుంటే నువ్వు మోకాళ్ళని ప్రభువా నా అప్పుల సంగతి ఏంది నాయనా అన్నావు అనుకో, నువ్వు పౌలుతో మాట్లాడినట్టు నీతో కూడా మాట్లాడతాడు. పౌలు నా శరీరంలో ముళ్ళు ఉంది, ఆ ముళ్ళు సంగతి ఏంటంటే అది ఉంటుంది, అట్లా ఉండని నువ్వు కానీ అంటాడు. నా కృప నీకు చాలు, బలహీనత ఏంది, నా శక్తి పరిపూర్ణమవుతున్నది, నువ్వు కొనసాగంటాడు. ఒకవేళ పౌలులాగా దేవుని స్వరం వినే ఛాన్స్ నీకుంటే, అలాంటి అలవాటు, అలాంటి దీక్ష నీకుంటే, అలాంటి పట్టుదల నీకుంటే, ఆ స్వరం వింటే ఒకవేళ దేవుడు ఏం మాట్లాడొచ్చో తెలుసా? ప్రభా నా అప్పుల సంగతి ఏంటంటే, ఉండని బిడ్డ, అది అవసరం నీకు, లేకపోతే నువ్వు మాట నువ్వు నీ నడమంతరం తట్టుకోలేరు జనం, నువ్వు ఆగమ్మంత అట్లా ఉండను అనొచ్చు. ప్రభా నా రోగం సంగతి ఏంది నాయన అని నువ్వు అడిగావనుకో, నా కుమారుడు కొంతకాలం ఉండని, లేకపోతే నీ నడమంతరం మిడివాళ్ళు హద్దులు లేకుండా ఊరేగుతున్నావు, కావాలని అది అనుమతించాను, అది ఉండని నాయన, అది ఉంటే కొంచెం కంట్రోల్ అవుతావు, నీ సైకాలజీ మారిందాక అది ఉండని నాయన. లేకపోతే ఒక పెట్టం తీసేయొచ్చు. ఇప్పుడు దేవుడు దేని గురించి చింత కలిగి ఉన్నాడు అది మేజర్గా మనం తీసుకోవాలి. బైబిల్ ఎక్కడన్నా స్పష్టంగా రాసింది, నిశ్చయముగా మీ అప్పుల కొరకు నిరంతరము మొర్రపెట్టుడి అనుందా? మీ జబ్బుల కొరకు ఎడతెగక ప్రార్థించుడి అనుందా? ఉంటే ఒక వచనం చూపించండి, నేను కూడా నేర్చుకుంటా. మరి ఇప్పుడు మనం మోకాళ్ళు ఉన్న కాడ నుంచి మనం మొత్తుకునేదంతా ఏంది? అందులో లేని ప్రార్థనేగా, బైబిల్లో లేని ప్రార్థనేగా. అంటే మనకి క్లారిటీ లేదు, ప్రార్థన చేస్తున్నాం కానీ క్లారిటీ లేదు. ఇప్పుడు మనవాళ్ళు మోకాళ్ళుని ప్రభువా ప్రజలను దర్శించు, ప్రజలు సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవారై ఉండాలి, అందరూ వాక్య సారాంశ సత్యంలోకి రావాలి, దుర్బోధలో పడకూడదు నాయన, సత్యబోధలో నిలిచి ఉండాలి, అందరూ రక్షణ పొందాలి ప్రభువా, అందరి మనోనేత్రాలు వెలగాలి ప్రభువా, అందరూ నీ చేత దర్శింపబడాలి ప్రభువా, సాతాను కట్లలో నుండి విడుదల పొందాలి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు అనుకో, కూర్చున్న వాళ్ళది కొంతమందికి ఉంటుంది, అవునయ్యా చేతే లేకపోతే లేదు, ఏడాడు గుంపు కోసం మాకెందుకు తండ్రి, వచ్చిన కాడ నుంచి ఏడాడు గుంపు కోసం వాళ్ళు బాగుపడాలి, వీళ్ళు బాగుపడాలి, వాళ్ళు బాగుపడాలి. కళ్ళు మూసాం మళ్ళీ ఫీలింగ్ అంతా కళ్ళు.
ఆ ఫేసుల్లోనే నేను కనిపెడతా. వాళ్ళు ఇటు ప్రార్థన చేస్తుంటారు, అటు పక్క ఏకీభవించే వాళ్ళు మొఖాలు పెడతారు కదా. ఆసక్తిగా పెట్టే ముఖం మీద అర్థమైపోయింది కదా, వాళ్ళు ఆసక్తిగా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు అనుకో, ఆసక్తిగా అవును తండ్రి దేవా అయ్యా అంటుంటారు. ఆసక్తి లేదనుకో, విసుగ్గా ఉందనుకో, ఆడాడు గుంపు అంతా ఎత్తుకో మా అమ్మ చెబుతారు, నేను మోకాళ్ళు పోయి సత్తంటే చెబుతున్నా. శుక్రవారం అసలు వద్దనుకుంటానే వస్తూ ఉంటాను. అది మన బాధల గురించి ప్రార్థన చేయలేదు అసలు, నాకు అర్థం కాదు. ఏడాడు ఊరు మొత్తం బాగుపడాలి, దేశం మొత్తం బాగుపడాలి, రాష్ట్రాలు మొత్తం బాగుపడాలి. అసలు ఈ పిచ్చోళ్ళు ప్రార్థన చేస్తే అసలు చేయబుద్ధి కదా. ఆ శాలెమని ఏడ తిరుగుతున్నాడు ఏమో, నిద్రమోహవాడు, పెందలాడు రాడు, ఏం లేదు. ఈ ఫీలింగ్స్ అన్నీ మొఖాల్లో కనపడుతూ ఉంటాయి. కొంతమంది మోకాళ్ళు, అందరి మోకాల్లో కాదు, కొంతమంది మోకాల్లో. ఎంతమంది ఇష్టంగా ఏకీభవిస్తారు? ప్రభువా ప్రజలందరినీ దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించి వారితో మాట్లాడి వారిని రక్షించు ప్రభువా అని ప్రార్థించి అవునయ్యా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదే మనిషి ప్రభువా ఇదిగో ఇక్కడున్న నీ బిడ్డల్లో చాలామంది అప్పుల బాధల్లో ఉన్నారు అనంగానే ఆ దిరా ప్రార్థన అదిగా దురయ్యా, ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు వచ్చాడు పాయింట్కి. అవును ప్రభువా అయ్యా అని అప్పుడు ఏకంగా కన్నీటి ప్రార్థన. మళ్ళీ నాకు ఫేస్ రీడింగులు తెలుసు, నేనే చదివి తెలుసుకోవాలా. ఈ దాదాపు 18 సంవత్సరాలుగా వాక్యం చెబుతున్నా కదా, ఎదురు కూర్చున్న వాళ్ళు ఏ ఏ టైపుల్లో మొఖాలు పెడితే ఆ మొఖాల్లో ఏ ఏ భావాలు ఉన్నాయో నాకు అర్థమైద్ది. గాడ్ గిఫ్ట్, దేవునికి స్తోత్రం. అర్థమైపోయింది. మీరందరూ గ్రహించండి. విలువైన ప్రార్థనలకేమో మనం సరిగా స్పందించము. ఏవి దేవుడు సంతోషించే ప్రార్థనలో, ఏవి మన నుండి రావాలని దేవుడు ఆశించిన ప్రార్థనలో, ఆ ప్రార్థనలో నిజంగా పరిశుద్ధులు ఎత్తినప్పుడు మనకు ఆనందం ఉండదు. ఎందుకంటే మనకు ఆ విషయంలో క్లారిటీ లేదు. అదే అప్పులు రోగాల గురించి ఎత్తు, అమ్మయ్యా అట్ట చెయ్యయ్యా, అట్ట చెయ్యయ్యా, ఈ ప్రార్థన చేసే ప్రభా నాయన షుగరు, బీపీ, హెచ్ఐవి, క్యాన్సరు, ఆ కూర్చున్న మనిషి కూర్చున్న వాళ్ళని కూడా అయ్యా గ్యాస్ ట్రబుల్ కూడా, గ్యాస్ ట్రబుల్ కూడా, ప్రభా గ్యాస్ ట్రబుల్ గుర్తు చేయ నాయన, బిడ్డ గ్యాస్ ట్రబుల్ గుర్తు చేయ నాయన, పక్షవాతం కూడా, పక్షవాతం కూడా.
మీరు ఆలోచించండి, ఏ ప్రార్థనలు ప్రజలకు ఇంపుగా ఉన్నాయి? వారు ప్రస్తుతం ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వాటి నుంచి విడుదల కొరకు చేసే ప్రార్థనలు ప్రజలకు ఇంపుగా ఉన్నాయి. వాటి విషయంలో అందరూ భారం కలిగి ప్రార్థనలో కనెక్ట్ కాగలుగుతున్నారు. కానీ దేవుడు ఆశిస్తున్నటువంటి అంశాలను గూర్చి చేసే ప్రార్థనలో ప్రజలు ఇష్టముగా పాలు పంపులు పొందలేకపోతున్నారు. ఇది మనం తేడా పడుతున్న సంగతి. ఎందుకని? ఇప్పుడు భూమి మీద అసలు ఏం జరగాలని కోరుకుంటున్నాడు దేవుడు? ఎరిగి కదా మనం ప్రార్థన చేయాలి.